ఇది చిత్రమూలం అని, చిత్రమూలం పూర్వం చిత్రమూలం పట్టేసేవారు, కానీ పొక్కుపోద్దండి, మొత్తం తక్కువడిపోద్ది. ఇది శరీరంలో మెడ నొప్పో, నడుము నొప్పో, మోకాలు నొప్పో, మోచేయి నొప్పో వచ్చిందనుకోండి, నొప్పి వచ్చిందనుకోండి, అరికాల్లో పట్టేసేవారు, నూరి పట్టేసేవారు. ఎక్కువసేపు ఉండకూడదు. అది పట్టు తెలిసిన వాడు వేయాలి తప్ప మనం వేస్తే మొత్తం కన్నం పడిపోయి పుండిడిపోద్ది. అప్పుడు మా ఆ నొప్పి కానీ ఈ నొప్పి ఎక్కువ అవుతుంది అనమాట. ఆ పుండు పోయి ఈ పుండు అవుతుంది. అది తెలిసి జాగ్రత్తగా వేసుకోవాలి, కానీ అంత మనకు అక్కర్లేదు. మామూలుగా ఏంటంటే ఇది నొప్పులు తగ్గించడం ఒకటి, రెండోది ఏంటంటే జీర్ణశక్తిని బాగా పెంచుద్ది అనమాట అండి. జీర్ణ వ్యాధులను తగ్గిస్తున్నాం అండి, అజీర్ణాన్ని పోగొడుతున్నాం అండి. ఆయుర్వేదంలో చిత్రకవటి, చిత్రమూలం కదా, చిత్రకవటి అని చిత్రమూలంతో ఒక టాబ్లెట్లు చేస్తారు. అది వేసుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అలాంటివి తగ్గుతుంది, ఆకలి పెరుగుతుంది. చిత్రకవటి అలా చిత్రమూలం.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ ధన్వంతరయే సర్వభయ వినాశాయ త్రైలోక్యపతయే మహావిష్ణుస్వరూప
వాసుదేవాయ అమృతకలశాస్తాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యనిధయే శ్రీ ధన్వంతరి స్వరూప
శ్రీ శ్రీ
శ్రీ శేఖరాయ స్వాహ.
నారాయణాయ స్వాహ. ధన్వంతర్యాయ నమః.
ఇప్పుడు మీకు తెల్లేశ్వరి అనే ఒక మొక్క ఉండేది, ఇప్పుడు అది అంతరించిపోయింది. జనుము మొక్క చూపించి, జనుము ఫ్యామిలీ మొక్క చూపించి ఇది తెల్లేశ్వరి అని చెప్తారు, కానీ అసలు తెల్లేశ్వరికి లేదు. ఉన్నదలా నల్లేశ్వరి అని ఒక మొక్క ఉంది, నల్ల ఈశ్వరి అని ఒక మొక్క ఉంది. అరిస్టాలోకియా ఇండికా అంటారు, ఇది లాటిన్ నేము. నల్ల ఈశ్వరి. ఈ పువ్వులు నాగుపాము సర్పంలా ఉంటాయన్నమాట అండి. పాము దగ్గరకు రాదు, పాము విషానికి విరుగుడుగా వాడతారు నల్లేశ్వరి. అయితే మామూలుగా దీని ఆకు ఇలా నలిపి వాసన చూసామనుకోండి, తమలపాకు వాసన వస్తుంది, వాసన తమలపాకులా ఉంటుంది. మామూలుగా రోజు ఒక ఆకు తిన్నాం అనుకోండి, బీపీ తగ్గిపోద్ది, బీపీ టాబ్లెట్ ఎక్కలేదు. నాలుగు రోజులు వాడితే మళ్ళీ చాలా కాలం బీపీ టాబ్లెట్ వేయాల్సిన అవసరం ఉండదు. పాము విషానికి విరుగుగా వాడతారు, చెప్పాను కదా, పాము విషానికి విరుగుగా వాడే మొక్క ఏదైనా సరే బీపీని తగ్గిస్తారన్నమాట. బ్లడ్ క్లాట్స్ పోతాయి, పక్షవాతాలు, హార్ట్ అటాక్లు రావన్నమాట ఇది వాడడం వల్ల. అలా నల్లీశ్వరి ఇది కూడా మొలక కడతారు నార్మల్ డెలివరీ అవడానికి. ఓకే.
ఓం ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యపతయే శ్రీ మహావిష్ణుస్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహా.
ఇది మొక్క అందరూ చూసే ఉంటారు, రోడ్డు పక్కన విపరీతంగా ఉంటుంది. తంగేడు పువ్వు, పసుపు రంగు పువ్వులు ఉంటాయి కదా, మనం నాగుల చవితికి పుట్టక పెడుతుంటారు తంగేడు పువ్వు. శివుడికి కూడా పెడతారు పువ్వు. అసలు మనకి భూమి మనకి మనకి భారతదేశంలో మొట్టమొదటి టీ ఏంటంటే ఇదే తంగేడు పువ్వు టీ, తంగేడు గింజల కాఫీ. గింజలతో కాఫీ పెట్టుకోవచ్చు అనమాట. అందులో కెఫిన్ ఉండదు. మనం తాగే కాఫీలో కెఫిన్ ఉంటుంది, ఎముకలు గుల్లబారిపోతాయి. ఇది ఈ కాఫీ తాగితే ఎముకలు బలపడతాయి అన్నమాట. అలాగే ఈ తంగేడు పువ్వు టీ తాగామనుకోండి, బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్ అన్నీ పోతాయి, రాకుండా ఉంటాయి. ఒబేసిటీ తగ్గుద్ది, గుండె జబ్బులు తగ్గుతాయి, కిడ్నీ ఫంక్షన్ బాగుంటుంది, లివర్ ఫంక్షన్ బాగుంటుంది. అలా తంగేడు పువ్వుతో టీ పెట్టుకోవచ్చు అనమాట. తంగేడు పువ్వు ఎండబెట్టేసి మీరు అచ్చంగా ఈ టీ తాగాలనుకోండి, మామూలు మీ టో మీ టీ పొడిలో వంద గ్రాముల టీ పొడి ఉందనుకోండి, ఓ పాతి గ్రాముల ఈ పొడి పువ్వుల పొడి కలిపేసుకోండి, కలిపేసి టీ పెట్టేసుకోండి. అప్పుడు ఆ టీ దోషం పోద్ది, ఈ టీ అమృతంగా మారిపోద్ది. <laughs> ఏముంది, పువ్వులు ఎండబెట్టేసి పొడి చేసేసుకుంటారు, మిక్సీలు కొట్టేస్తారు మురు మురం కానీ టీ పొడిలాగా, అందులో కలిపేయడమే. ఏదో లోపల దోశలు తిని అంతే. <laughs> అరకు కాఫీ, కోయముత్తు కాఫీ అంటారు బేగ పోవడానికి మనం. <laughs> అసలు కాఫీ అసలు టీ పక్కన పెట్టేసి అలా కషాయంగా చదువుకోవచ్చు. మనకి మనది టీ కాదు, మనది కషాయం. అన్ని కషాయాలే మనకి, కషాయాలన్నీ మనకి అమృతాలు. టీ పాయిజన్. <laughs> మీ టేస్ట్ బాగుంటుంది, కలుపుకోవచ్చండి. ఇంకా బ్లడ్ ప్యూరిఫై అవుతుంది ఎలకే కలిపితే, కమ్మగా ఉంటుంది, బ్లడ్ ప్యూరిఫై అవుద్ది ఎలకే కలిపితే. ఓకే
నేను ఒక ఆర్టిస్ట్ అండి. ఈ నేను ఏ ఆయుర్వేదాన్ని ఎవరిని నమ్మను. పక్కా ఒకసారి సరదాగా వెళ్ళా, ఎక్కడ విజయనగరం వెళ్ళాను ఆయన దగ్గరికి. చాలామంది చెప్తే అసలు ఏంటి ఈయన ఏంటి ఎంత పేరుంది, ఇప్పుడిప్పుడే వస్తున్నారు అనుకుంటా యూట్యూబ్లో అనుకొని వెళ్ళా. ఒక చిన్న సమస్యకి ఒక అతనికి ఇచ్చా, ఆయనకి నెల రోజుల్లో చిటుకులో మాయమైపోయింది. దానికి బాగా ఒళ్ళు నొప్పులు, కాళ్ళు చేతులు ఉంటే మందు ఇచ్చారు. తర్వాత నేను మా ఇంట్లో మా మిసెస్కి మందు వాడాను, కడుపు నొప్పి అల్సర్ లాగా ఉంటే ఖచ్చితంగా నలభై రోజుల పైన మందు ఇచ్చారు, అద్భుతంగా తగ్గింది. ఆవిడ దేవుళ్ళగా పూజిస్తుంటుంది ఈయన్ని, ఎందుకంటే నాకు నమ్మకం. అయితే ప్రతిదీ ఆయుర్వేదం అనేది చాలా నమ్మకంతో పనిచేస్తుంది ఎక్కువగా. ఆ నమ్మకాన్ని మన మనసులో పెట్టుకుంటే ఏ ఆయుర్వేదం అయినా సరే అద్భుతంగా పనిచేస్తుందని నా మరో నమ్మకం, అంతే. Thank you.
Okay. Paint వేసి నాకు పట్టుకు చెప్తుంటుంది ఆయన గిఫ్ట్.
ఒక గణపతిని, మోహిని అమ్మవారిని, అలా వీళ్ళ అమ్మాయితో పెన్సిల్తో వేసి ఇచ్చింది ఆ బొమ్మ.
అవునవును, ఏం లేదండి, అప్పుడప్పుడు పెయింటింగ్ చేస్తాను. ఈయన ఆశ్రమం ఒక అద్భుతంగా తయారవుద్ది. రేపు ఉంటానో పోతానో తెలియదు. నా పెయింటింగ్స్ కానీ నా మిత్రుల పెయింటింగ్స్ కానీ అక్కడ పెడితే అక్కడికి వచ్చిన వాళ్ళు చిరకాలం చూస్తారని నా కోరిక. డబ్బు కాదు కోరిక అది.
చాలా
Thank you.
Right sir.
ఈయన నా ఫ్రెండ్, వీడు నా శిష్యుడు వేణు.
నమస్తే. ఓకే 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 ఇదే బా ఏంది భలే.
సార్ నమస్కారం. మీ మీ సబ్స్క్రైబర్ నేను.
నమస్కారం. అలాగా, ఓకే
చక్కగా మంచి ప్రోగ్రామ్స్ మీ చాలా కృషి చేస్తున్నారు.
ఓకే ఓకే
ఆకులు వాటిని స్వయంగా చూపించడం, ఆ స్పాట్ తీసుకెళ్ళి మీరు చూపించడం అది చాలా బాగా నచ్చింది సార్.
ఓకే ఓకే బాగుందా? ఓకే ఓకే సరే.